ఈ రోజున కూడా సిఓ గారిని కలిశాం. మాకున్న కొన్ని అభ్యంతరాలు ఆయనకు తెలియజేయటం జరిగింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ప్రధాన సలహాదారుడు, కానీ అవగాహన రాహిత్యుడు అతను. అతను మాట్లాడే మాటలు సభ్య సమాజానికి, రాష్ట్రంలో శాంతి భద్రతల విఘాతానికి దారితీసేటట్లుగా ఉన్నాయి. అతను రెచ్చగొడుతూ ఉన్నారు, వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొడుతున్నాడు అతని మాటల్లో. మేమే గెలుస్తాం, మిమ్మల్ని రోడ్ల మీద తిరగనేమన్నట్లుగా మాట్లాడుతున్నాడు ఆయన. మీరు ఎందుకు పోలింగ్ బూత్ క్యాప్చర్ అయితే బాక్సు పగలగొడితే మీరు ఎందుకు రిపోర్ట్ చేయలేదని అడుగుతున్నారు. ఆ రోజునే రిపోర్ట్ చేశాం. నోటికొచ్చినట్లుగా మాట్లాడద్దు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అయిపోయింది, మీ కేల్ ఖతం అయిపోయింది, మీ దుకాణం బంద్ అయిపోయింది. ఎప్పుడైతే టూ జీరో టూ బూత్లో మాచర్లలో బాక్సు పగలగొట్టాడు మీ ఎమ్మెల్యే పిన్నెల్లి, బాక్సు పగలగొడితే వీవీప్యాట్లు స్లిప్పులు బయటపడ్డాయి. ఆ స్లిప్పుల్లో చూస్తే ఆరు వైసీపీ, ఇరవై రెండు టీడీపీ పడ్డాయి. ఎప్పుడైతే మీ వాడికి పిచ్చెక్కింది, మీ అతనికి నిశ్శబ్ద విప్లవం వచ్చింది అక్కడ. ఎప్పుడైతే మాచర్ల ప్రజల్లో నిశ్శబ్ద విప్లవం వచ్చిందో, రెండు మూడు దఫాలుగా వీడు ఉన్నాడు కానీ, సారీ ఇతను ఎమ్మెల్యేగా ఉన్నాడు కానీ ప్రజాస్వామ్యం చచ్చిపోయింది అక్కడ. రాజ్యాంగ పరిపాలన లేదు అక్కడ. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ వినాశకర పరిపాలన మాకొద్దు, ఈ ఎమ్మెల్యే మాకొద్దు అని చెప్పి నిశ్శబ్దంగా ఎవరో బయటపడకుండా భయపడ్డారు. బయటపడాలంటే కానీ ఓటర్ దగ్గరకు వచ్చేటప్పటికి, ఓటేయటానికి వచ్చేటప్పటికి వాళ్ళ అభిప్రాయాన్ని నిర్భయంగా చెప్పారు. ఇదే రాష్ట్రం అంతా ఎక్కడైతే మాచర్లలో నిశ్శబ్ద విప్లవాన్ని ప్రజలు చూపించారో అదే రాష్ట్రంలో మిగతా నూట డెబ్బై నాలుగు కాన్స్టిట్యుయెన్సీల్లో అదే చూపిస్తారు, అదే నిశ్శబ్ద విప్లవం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ వైసీపీ పార్టీ ఈ నిశ్శబ్ద విప్లవంలో వీళ్ళ అరాచక పరిపాలన కొట్టుకుపోతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించుకున్న ఈ నేర సామ్రాజ్యం, ఈ అవినీతి సామ్రాజ్యాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా నిశ్శబ్ద విప్లవంతో కొట్టి అవతల పడేశారు, వాటిని భస్మీపట్నం చేశారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అందుకే ఈ రోజున రేపు కౌంటింగ్లో ఏదో అలజడి సృష్టించాలనే ప్రయత్నం చేస్తున్నారు. కౌంటింగ్ సరిగా జరగకుండా చూడాలనే ప్రయత్నం చేస్తున్నారు. కౌంటింగ్ ఏజెంట్లని కిడ్నాప్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటి కూడా చాలు, మీ కేలు ఖతమైపోయింది. పోలీసులు కూడా ఇదివరట్లాగా మీ మాటలు విని తప్పు చేసే స్థితిలో లేరు. పోలీసులు పూర్తిగా మారిపోయారు. చట్టబద్ధంగా వ్యవహరించడానికి సిద్ధంగా ఉన్నారు. న్యాయబద్ధంగా వ్యవహరిస్తారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ మాన్యువల్ ప్రకారమే పోలీసులు వ్యవహరిస్తారు. గతంలో మీరు చెప్పినట్టు వినరని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పటికైనా రాష్ట్రంలో ప్రశాంతతగా ఉండటానికి, లా అండ్ ఆర్డర్ సరిగా ఉండటానికి సహకరించండి అని చెప్పి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ టీంకి తెలియజేస్తున్నా. ఈరోజు పోలింగ్ బూతుల్లో కూడా మా ఎక్కడ రిపోర్ట్ చేయలేదు కదా రీపోలింగ్ అన్నాడు. ఆ రోజునే ఓ రీపోలింగ్కి రిపోర్ట్ చేశాం. ముప్పై రెండు బూతుల్లో రీపోలింగ్ కావాలని అడిగాము. అర్థం లేకుండా, అవగాహన లేకుండా మాట్లాడద్దు మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. మిగతా పెద్దలు దేవినేని ఉమా గారు మాట్లాడుతున్నారు.